మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. తులం బంగారం విషయంలో మేము హామీ ఇచ్చినప్పుడు అది 50,000 ఉండే, ఇప్పుడు అది 1,50,000 అయ్యింది, ఇవ్వడం కష్టం అని చెప్పేసి అని డైరెక్ట్గా ఒక ప్రముఖ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో బహిరంగంగా చేసినటువంటి కామెంట్స్ మీద మీ స్పందన ఏంటి సార్?
మీరు గూగుల్ని అడిగితే చెప్తుంది. పోయిన అక్టోబర్లోనే వీళ్ళు వాగ్దానం చేసింది, సెప్టెంబర్ అక్టోబర్ వాళ్ళ మేనిఫెస్టో రిలీజ్ చేసింది. ఆ టైంలో బులియన్ మార్కెట్లో బంగారం ధర ఎంత ఉందంటే 83,000 చూపెడుతుంది. ఇప్పుడు 2023 సెప్టెంబర్ అక్టోబర్, మరి 50,000 ఎక్కడుంది? పోనీ ధర పెరిగింది, ఎంత గంతే ఇమ్మను, ముప్పావు తులం ఇమ్మను, తులం వేయలేకపోతే ముప్పావు తులం ఇమ్మను. ఆ టైంలో అయితే అంత ఉన్నది కదా తులం ఇస్తా అన్నప్పుడు. ఇప్పుడు అప్పుడు కూడా వీళ్ళు ఏం చేశారు, కేసీఆర్ గారు ఒక 3 సంవత్సరాలు నానా కష్టాలు పడి దళితులకు 3 ఎకరాల భూమి ఇచ్చాడు. అయితే హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ విపరీతంగా పెరిగి అప్పుడు ఆ 70,000 60,000 ఉన్నది ఎకరము, ఒక్కసారి అది 8 లక్షలకు 9 లక్షలకు పోయింది. ఇంకా నా వల్ల కాదని చెప్పి, ఎందుకంటే అమ్మేవాళ్ళు లేరు, కొందామన్నా 8 లక్షలు పెట్టి అమ్మేవాళ్ళు లేరు, అంత బడ్జెట్ లేదు. ఆయన 3 ఎకరాలు ప్రామిస్ చేసినాడు, 50,000 కూడా లేదు ఎకరం. సరే ఏదో కింద మీద పడి కొనిద్దామని చెప్పేసి అనుకున్నాడు. ఒక్కసారి అది షూటప్ అయ్యి 8 లక్షలకు 7 లక్షలకు పోయింది. ఏ ఊరికి పోయినా కూడా ఆ టైంలో పథకాన్ని మార్చినప్పుడు 7-8 లక్షల కంటే తక్కువ లేదు. 2017-18లో చాలా వరకు 20 lakhs above ఉంది తెలంగాణలో భూమి. ఇంకా లాభం లేదని ఏమన్నాడు ఆయన, నేను 5 లక్షలు 6 లక్షలు ఇల్లు కట్టుకుంటప్పుడు ఇస్తే ప్లాట్ ఉన్న వాళ్ళందరికీ అని అన్నాడు. దాన్ని అట్లా కన్వర్ట్ చేశారు. అంటే ఎప్పుడైనా కూడా స్కీమ్లో అనౌన్స్ చేసిన తర్వాత ధరలు పెరిగినప్పుడు ఇంకో రూపంలో అయినా ఇవ్వాలి కదా. మన తులం ఇవ్వలేకపోతే ముప్పావు తులమి, లేకపోతే అప్పుడున్న ధర ఏందో బులియన్ మార్కెట్లో తెలుస్తుంది, అమౌంట్ ఇచ్చేసే వాళ్ళు కొనుక్కుంటారు, ఎంత వస్తే అంతే కొంటారు. ఈ అబద్ధాలు దాట వేసే పద్ధతి ఏంది? ఇప్పుడు పెన్షన్ 2,000 4,000 చేసినావు, ఇచ్చినావా?
లేదు.
పోనీ 2,500 అని ఫిక్స్డ్ అమౌంట్ పెట్టావు కదా,
ఆ లేడీస్కి
అది ఎందుకు ఇవ్వలేదు?
లేదు,
తర్వాత చదువు విద్యా ఖర్చుల కింద విద్యాజ్యోతి పథకం ఏదో పెట్టి 5 లక్షలు ఇస్తాను కదా, అది ఎందుకు ఇవ్వలేదు?
లేదు.
స్కూటీకి ఏమంటాం వచ్చింది, స్కూటీ ధర కూడా పెరిగిందా? అన్నీ తప్పించుకునే మాటలు.
రైట్. ఇంకా మధు యాష్కి కూడా అంటే ప్రజలు ఎవరు మమ్మల్ని 6 గ్యారెంటీల కోసం హామీల కోసం ఎవరు అడగట్లేదు అని చెప్పేసి అని మళ్ళీ అదే మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. దాని మీద సార్?
ఆయన thanks చెప్పాలి, ఎందుకంటే జూబ్లీహిల్స్ ప్రజలకు జ్ఞానోదయం చేస్తున్నాడు ఆయన. ఒకవేళ కనుక మధుయాష్కి అన్నట్టు కనుక ప్రజలు ఎవరు అడుగుతలేరు అనుకుంటే ఇప్పుడు కాంగ్రెస్ని గెలిపిస్తే ఏం మెసేజ్ పోతుంది తెలుసా మొత్తం 118 నియోజకవర్గాలకు? అంటే రేవంత్ రెడ్డి ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎన్ని హామీలు ఇచ్చి అమలు చేయకపోయినా ప్రజలు గెలిపిస్తారు అని అంటే ఇంకోసారి అసలు ఏ హామీ అమలు చేయరు వాళ్ళు. ఇక ఇప్పుడు చేసేటి కూడా ఆపుతారు.
దీనికి బుద్ధి చెప్పాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డి చెంపపెట్టు కావాలి ఈ ఎలక్షన్. నేను హామీలు ఇచ్చి మాట తప్పితే ప్రజలు నన్ను వదిలిపెట్టరు, నేను ఎవరిని నిలబెట్టినా ఓడిస్తారు అనే ఒక భయం లేకపోతే ఈ వచ్చే పథకాలు, ఈ సన్నబియ్యం కానీ ఇవన్నీ కూడా ఈ 3 ఏళ్ళల్లో మొత్తం స్టేట్ మొత్తానికి రద్దు చేస్తాడు.
ఉత్తమ్ కుమార్ రెడ్డి మళ్ళీ అదే మీడియా ముఖం సాక్షిగా ఒక ప్రముఖ ఛానల్కి జూబ్లీ హిల్స్లో ఓడిపోయినా మాకు పెద్ద ఫరక్ లేదు, అసలు ఏమీ కాదు అని చెప్పేసి అని కూడా మాట్లాడారు.
అంటే యాక్చువల్గా ఒక్క రేవంత్ రెడ్డికి తప్ప ఈ ఎలక్షన్ ఎవ్వరూ ప్రతిష్టాత్మకంగా కాంగ్రెస్ పార్టీలో తీసుకోవట్లేదు. ఎందుకు అంటే ఇది వాళ్ళందరూ కూడా రేవంత్ రెడ్డి కంటే సీనియర్స్.
అవును,
ఈయన పద్ధతి, ఈయన మాట్లాడే పద్ధతి, ప్రతిపక్ష నాయకుని పట్ల చులకనగా చూసే పద్ధతి, ఈయన నన్ను చెప్పుల దొంగలు చూసినట్టు చూస్తాను లోన్ కోసం పోతే, ఇట్లాంటివన్నీ కూడా ఎవ్వరికీ నచ్చట్లేదు. ఈ రేవంత్ రెడ్డి దిగిపోవాలని అనుకుంటే జూబ్లీహిల్స్ ఓడిపోవాలి. జూబ్లీహిల్స్ ఓటమి, ఎందుకంటే మల్లికార్జున ఖర్గే గారు, మీనాక్షి నటరాజన్ గారు అందరూ కూడా ఈయన గురించి బయట నెగటివ్గా మాట్లాడుతున్నారు.
రైట్. ఇప్పుడు జూబ్లీ హిల్స్లో బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే ఇవన్నీ అమలవుతాయని మీరు అంటున్నారు. పొరపాటున జూబ్లీ హిల్స్లో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే తర్వాత కాంగ్రెస్ పార్టీ స్థితిగతులు ఏంటి?
కాంగ్రెస్ పార్టీ ఇక డౌన్ఫాల్ తప్ప అది రైజ్ అయ్యేది లేదు. అది మనం అంటలేము, ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు అన్నాడు మల్లికార్జున ఖర్గే గారు. చాలాసార్లు మంత్రులు అంటున్నారు ఓపెన్గానే, మళ్ళీ మేము గెలిచేది ఉన్నదా అని. ఏం మెసేజ్ అమ్మా ఇది? అంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే రోజు రోజుకి ఇంకా కాంగ్రెస్ పార్టీ అధోగతే అని. నేనైతే ఒకటి చెప్తానమ్మా, తమిళనాడు బెంగాల్ లాగా అయిపోతుంది. ఎందుకంటే 1963-67 మధ్య last chief minister from Congress party ఆ రెండు రాష్ట్రాలు, ఇది వెస్ట్ బెంగాల్ను తమిళనాడు. ఈ 70 ఏళ్ళల్లో దాదాపు 65 అంటే 35 + 25, 60 ఏళ్ళల్లో అసలు మళ్ళా ఏనాడు కూడా కాంగ్రెస్ పార్టీ బతికి బట్టగట్టలేదు. ఇది మూడో రాష్ట్రం అవుతుంది దానికి సేమ్ అట్లనే. ఇంకా మళ్ళీ ఒక 50 ఏళ్ళ దాకా నా లైఫ్ టైమే కాదు నీ లైఫ్ టైంలో కూడా నువ్వు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అధికారంలో ఉండడాన్ని చూడలేవు. వీళ్ళేదో నెక్స్ట్ టైం మేము వస్తామో రామో కాదు, ఇంకొక తరం పోయినా కూడా మళ్ళీ మీరు రారు అనేది రేవంత్ రెడ్డి గారి పాలనలో కాంగ్రెస్ పార్టీకి అధోగతి అనేది చెప్తున్నారు.